హాయ్ అండి, welcome back to our channel yashuhomelyshine. ఈరోజు వీడియోలో స్పెషల్ ఏమిటంటే రొయ్యల వేపుడు. ఓసారి ఈ రకంగా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ రొయ్యల వేపుడు చేసుకోవడం చాలా సింపుల్ అండి. అన్నం రసంలో కాంబినేషన్ చేసుకుని తింటే రొయ్యల వేపుడు చాలా చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఈ రొయ్యల వేపుడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇక్కడ నేను సుమారుగా అర కేజీ పొట్టు వలిచి ఉప్పు, పసుపు అలాగే నిమ్మరసంతో శుభ్రంగా కడిగి తీసుకున్నవి. ఈ రొయ్యలు నీళ్లు వంపేసి తీసుకోవాలి. ఇందులోకి 2 స్పూన్లు కారం, పావు స్పూన్ పసుపు, 1 స్పూన్ ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం అంతా రొయ్యలకు పట్టే విధంగా కలుపుకొని మూత పెట్టి 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాం. ఈ రొయ్యల వేపుడులో ఒక మసాలా కోసం ఒక మిక్సీ జార్ తీసుకుని 2 స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. ఇందులోనే 1 స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ మిరియాలు వేసి మెత్తగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి పెనం పెట్టి 2 టేబుల్ స్పూన్లు నూనె వేసుకోవాలి. నూనె బాగా మరిగిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న రొయ్యలను ఇందులో వేసేసుకోవాలి. రొయ్యలను నూనెలో బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ రొయ్యల్లోని వాటర్ అంతా ఇంకిపోయి నూనె పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. మంటను లోటు మీడియంలో పెట్టి వీటిని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 3 పచ్చిమిర్చి చీలికలు, 2 రెమ్మలు కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకొని ఒక అర స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న మసాలాను కూడా వేసేసుకోవాలి. ఈ మసాలా అంతా రొయ్యల్లో కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఓ 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్గా ఈ రొయ్యల వేపుడు అయితే రెడీ అయిపోయింది. ఈ రొయ్యల వేపుడు కేవలం రసంతో the best combination అని చెప్పొచ్చు. ఈ రొయ్యల టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయండి. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మరిన్ని హెల్తీ అండ్ ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం యషు హోమ్లీ షైన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.